సోషల్ మీడియాలో ఏదైనా వైరల్ అవ్వడం పెద్ద పనేం కాదు, అందులోకి ఇలాంటివి బాగా వైరల్ అవుతాయి. వైఎస్ షర్మిల, వైఎస్ Jagan సొంత అన్నా చెల్లెలు. ఒకప్పుడు వాళ్ళిద్దరూ కలిసే మొత్తం రాష్ట్రం అంతా తిరిగారు, విడివిడిగా తిరిగినా ఎవరు తిరిగినా Jagan కోసం అన్న కోసం చెల్లెలు చాలా కష్టపడింది, మొత్తం మీద అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ కుటుంబ తగాదాలు, ఆస్తి తగాదాలు, బద్ధ శత్రువులు అయిపోయారు. అన్నని విమర్శించిన రోజు ఉండదు చెల్లెలు. ఇప్పుడు ఒకప్పుడు అన్న అంటే షర్మిల అంటే ఎవరంటే Jagan అన్న వదిలిన బాణం అప్పట్లో. ఇప్పుడు ఆ బాణం రివర్స్ వెళ్ళి ఆయనకే గుచ్చుకుంటుంది, రోజు గుచ్చుతుంది ఏదో విషయంలో ఆమె. అలాంటి షర్మిలని బొత్స సత్యనారాయణ గారు కలిశారు, ఒకే వేదిక పంచుకున్నారు ఆ స్టీల్ ప్లాంట్ వ్యవహారానికి సంబంధించి. ఓకే, ఆ వ్యవహారం అందరికీ తెలుసు, అది పక్కన పెడితే ఇప్పుడు ఆమె కాంగ్రెస్ PCC చీఫ్గా ఉన్నారు. దాంతో ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటి, బొత్సే కలిశారు అంటే ఇక రేపొద్దున Jagan కూడా కలవబోతున్నారా కాంగ్రెస్తో? ఎలా కలుస్తారు? వైసీపీ సిద్ధాంతాలు వేరు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు వేరు. అదొక జాతీయ పార్టీ, ఇదొక ప్రాంతీయ పార్టీ. కాకపోతే బొత్స సత్యనారాయణ ఏంటి, ఆయన ఒక పెద్ద నాయకుడిగా ఆయన ఎవరినైనా కలుస్తారు. ఆ ప్లేస్లో ఎవరున్నా, ఏ నాయకుడున్నా, అక్కడ Lokesh గారున్నా, Pawan కళ్యాణ్ గారున్నా, Chandrababu నాయుడు గారున్నా నమస్కారం పెడతారు, షేక్ హ్యాండ్ ఇస్తారు, మాట్లాడతారు. అక్కడ గౌరవం అంతే. అది రాజకీయాలు అక్కడ చూడకూడదు, రాజకీయాలు పక్కన పెట్టాలి, గౌరవించాలి. అలా గౌరవించారు. బొత్స కలిసినంత మాత్రం రేపు పొద్దున్న Jagan కలిసిపోతారు, వైసీపీ వెళ్ళి కాంగ్రెస్తో కలిసిపోతుంది, పొత్తు పెట్టేసుకుంటారు, కూటమి కట్టేస్తారు అనడం రాంగ్ ఈక్వేషన్స్ అవుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. జగన్మోహన్ రెడ్డి ఒకవేళ కాంగ్రెస్తో కలవాలి అంటే అది పెద్ద చారిత్రాత్మక తప్పిదం అవుతుందా, చారిత్రాత్మక నిర్ణయం అవుతుందా అనేది అప్పుడు పరిస్థితులను బట్టి విశ్లేషించుకోవాలి. ఇప్పుడైతే ఆ పరిస్థితులు కనిపించవు. కాకపోతే షర్మిల పోరాటం వేరు, జగన్మోహన్ రెడ్డి గారి పోరాటం వేరు. అక్కడ ఇద్దరిది ఒకటే అవ్వదు, ఇద్దరు ఒకే బాటలో ప్రయాణించడం అనేది ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వర్కౌట్ అవుద్దా లేదా అనేది. కాకపోతే యాదృచ్ఛికంగా కలిశారు. ఆమెకి ఇవ్వాల్సిన జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా ఇంతకుముందు ఆమె ఆ పార్టీలో పనిచేశారు కాబట్టి బొత్స సత్యనారాయణ గారు ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చారు. అయినంత మాత్రాన త్వరలో వైసీపీ కాంగ్రెస్తో కలవబోతోంది, కాంగ్రెస్ వైసీపీ కలిసి ముందుకెళ్ళబోతున్నాయి, ఇలాంటి ప్రచారాల్లో అయితే వాస్తవం అయితే ఉండదు.